మనిషి మానసిక రోగాలలో అతి ప్రమాదకరమైన రోగం ఈర్ష్య. ఈర్ష్య అంటే ఒకరి పెరుగుదలను చూసి ఓర్వలేకపోవడం, అసూయ చెందటం, ఒకడు బాగా సంపాదిస్తుంటే చూడలేకపోవడం, ఒకడు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నా అసూయ చెందటం, ఒకడు మనకంటే అన్ని రంగాల్లో ముందుకు పోతున్నా సహించకపోవడం. దీనినే ఈర్ష్య అంటారు. ఇది చాలా భయంకరమైన రోగం. దీనివల్ల మనిషి తన మనశ్శాంతిని కోల్పోతాడు. చాలామంది అయితే అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఇయ్యాకుం వల్ హసద్ ఫఇన్నల్ హసద యాకులుల్ హసనాత్ కమా తాకులున్ నారుల్ హతబ్. మిమ్మల్ని మీరు ఈర్ష్య నుండి రక్షించుకోండి, ఎందుకంటే నిప్పు కట్టెల్ని భస్మం చేసినట్లు ఈర్ష్య సత్కార్యాలను స్వాహా చేస్తుంది. ఈర్ష్య అనేది మనిషిని సత్కార్యాల నుంచి దూరం చేస్తుంది. కాబట్టి మిత్రులారా, దేవుడు ఎవరికి ఏమివ్వాలని అనుకుంటే అది వారికి ఇస్తాడు. మనం మనకు ఉన్న దాంట్లో సంతృప్తి చెందితే ఈర్ష్యకు దూరంగా ఉండవచ్చు.